హాయ్ అండి, వాళ్ళు మేము మినుములు బియ్యం ఆరబోసుకున్నామండి. ఇవి చక్రాలు వండుకుంటానికి బియ్యము శనగపప్పు కలిపి ఎండబోసుకున్నాం కడిగి. మినప సున్నికి మినుములు ఎండబోసుకున్నామండి. అది వరకు గుళ్ళు వేయించుకొని మినప సున్ని చేసుకునే వాళ్ళం. ఇప్పుడు విటమిన్స్ ఉంటాయి అని డైరెక్ట్ మినుములే కొనుక్కొని అవి పిండి పట్టించుకొని మినపసుండి చేసుకుంటున్నాము, సున్నుండలు చేసుకుంటున్నాము. మినప గుళ్ళుతో వద్దండి, ఎవరైనా హెల్తీగా ఉన్న హెల్తీగా ఉండటానికి మినప మినుములతోనే చేసుకోండి. మినపసుండి బ్లాక్ కలర్లో కొంచెం కలర్ చేంజ్ అయినా ఆరోగ్యానికి చాలా మంచిది. కోతులు వస్తాయి అని కాపలా కూర్చున్నాము. ఇదిగోండి, కోతులకి కాపలా కూర్చోవాలి. మా ఊరు సైడ్ కోతులు బాగుంటాయి కాబట్టి కంపల్సరిగా ఏమి ఎండ పోసుకున్నా మనం కాపలా కూర్చోవాలి, లేకపోతే వచ్చి లాగేస్తాయి. మందులు అవి తింటమేమో కానీ ఆగం ఎక్కువ చేసి వెళ్తాయండి. చూడండి అండి, చాకీగాడు బయట మేము మినుములు అవి ఎండబోసుకుంటే చక్కగా ఫ్యాన్ కింద వచ్చి పడుకుంది. అస్సలు ఎండకు తట్టుకోలేదు. చాకీ కాపలా ఎవరు కాస్తారు, కోతులు వస్తాయి. నువ్వు ఫ్యాన్ కిందకు వచ్చి చూడండి అండి, ఫ్యాన్ కింద ఎట్లా పడుకుందో. అస్సలు ఎండకంటూ బయటకంటూ వెళ్ళదు. చాకీ చాకీ కోతలు వచ్చినాయి. అస్సలు కదలను కూడా కదలట్లేదండి, నేనే కూర్చోవాల్సి వచ్చింది కర్ర పట్టుకొని. ఆరబోసుకున్నామండి మినుములు బియ్యం అవి. చాకీగాడు చూడండి ఎక్కడున్నాడో ఒక్కసారి చూపిస్తాను. కాపలా కాయకుండా చక్కగా చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో కూర్చున్నాడండి. వెళ్ళి ఇంట్లో ఫ్యాన్ కింద కూర్చున్నాడు. చాకీ బయటికి రాడంట, మేమే కాసుకోవాలంట కాపలా. చూడండి, ఇటు పిలుస్తూ అటు తిరుగుతున్నాడు.